కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో కుప్పం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నీలా జగదీష్ ముమ్మర ప్రచారం నిర్వహించారు. మురసనపల్లి, తుమిసి, శాంతిపురం గ్రామాల్లో ఇంటింటా ప్రచారం నిర్వహించి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ ఎన్నికల్లో తనను గెలిపించాలని, విద్య, వైద్యం మరియు కుప్పంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం కృషి చేస్తానని ప్రచారం నిర్వహించారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు తనకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి తనను గెలిపించవలసిందిగా కోరారు. స్వతంత్ర అభ్యర్థి అయిన నీలా జగదీష్ ప్రస్తుత వైఎస్ఆర్సీపీ మొరసనపల్లి గ్రామ సర్పంచ్ భార్య కావడం కొసమెరుపు.
మీకు చెల్లెగానో, అక్కగానో, మీకు చెల్లిగానో 10వ నంబర్ గాజు గ్లాసు. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి. ఏమంటే ఇన్నేళ్ళు అందరికీ అవకాశం ఇచ్చి మోసపోతాం మనము. నేను మిలిటరీ వన్ పెండ్లాము, 18 ఏళ్ళు సర్వీస్ చేసింది, వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్య ఇప్పుడు ప్రస్తుతానికి. ఏమంటే ఆడు చేస్తూ ఉండే అరాచకాలు, దోపిడీలు అన్నీ మనకు తెలుసు. దయచేసి అర్థం చేసుకొని ఆడవాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. సరే.